అన్నీ ఒకసారి అవ్వాలని మనం ఆలోచన చేయొద్దు. ఎందుకంటే ఇప్పుడు దాదాపు 1,04,00,000 ఒక్క గ్రామానికి పెట్టాం. అదేవిధంగా అన్ని గ్రామాలకి మనం సామాన్యంగా చూడవలసిన అవసరం ఉంది కాబట్టి విప్పర్ గ్రామానికి రోడ్లు వేయడం జరిగింది. అదేవిధంగా కే పెంటపాడుకి దాదాపుగా 2 కోట్లు కే పెంటపాడు పెట్టాం. ఇంకా పెంటపాడు గ్రామం పెద్ద గ్రామం, దానికి కూడా డబ్బులు పెట్టవలసి ఉంది. వచ్చిన గ్రాంట్ని తామాషా పద్ధతిలో ఎక్కడ అవసరాన్ని బట్టి మనం చేసుకుంటూ వస్తున్నాం. మీరు కంగారు పడకుండా కొంత సమయం ఉండి ఖచ్చితంగా మీ గ్రామంలో అన్ని పనులు చేసే మనం ఇంటికి వెళ్తాం. పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో అన్ని ప్రతి గ్రామాన్ని బంగారం చేసే బాధ్యత మేము తీసుకుంటాం. మరి మనందరికీ సహకరించినటువంటి ఎంపీ వర్మ గారికి మనం ఒకసారి కృతజ్ఞత తెలియజేయాలి. ఎందుకంటే ఈ ఊరు శ్మశానానికి దాదాపుగా 10 లక్షల రూపాయలు ఆయన శాంక్షన్ చేస్తారని ప్రామిస్ చేయడం జరిగింది. ఇంకా ఏదైనా డెవలప్మెంట్ ఉంటే ఆయన ద్వారా కూడా ఆర్థిక సహాయం తీసుకుని మన గ్రామాలను అభివృద్ధి చేసుకుందాం. అదే జిల్లా పరిషత్ చైర్మన్ పద్మశ్రీ గారు, ప్రసాద్ గారు వీళ్ళందరూ కూడా మనం పూర్తిగా సహకరిస్తూ ఉన్నారు. వాళ్ళు కూడా దాదాపుగా 2,80,00,000 ఇచ్చారు. ఇప్పుడు వరకు మరి వైసీపీ ప్రభుత్వంలో వాళ్ళు తెచ్చింది ఘనత ఏం లేదు. ఇప్పుడు అంతా మనం వచ్చిన తర్వాతే, కూటమి వచ్చిన తర్వాత పని చేస్తున్నాం. మీరు గర్వంగా చెప్పొచ్చు. ఇవాళ 6 ప్యాక్లో భాగంగా 5 హామీలు మనం నెరవేర్చాం. ఇవాళ అదే జగన్మోహన్ రెడ్డి ఒక హామీ నెరవేర్తకు 5 సంవత్సరాలు పట్టింది. మీరు పెన్షన్ మీరు చూశారు కదా, 5 సంవత్సరాలు ఇచ్చాడు. మనం ఒక చంద్రబాబు నాయుడు రాగానే 4,000 రూపాయలు ఇచ్చాం, మళ్ళీ 3,000 పెండింగ్ డబ్బులు కూడా ఇచ్చాం. ఇంకా వాళ్ళు మాట్లాడే అర్హత లేదు. అన్నదాత సుఖీభవ ఇచ్చాం. ప్రతి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం ఇచ్చాం, ఫ్రీ బస్సు ఇచ్చాం, గ్యాస్ సిలిండర్లు ఇచ్చాం. ఇంకా ప్రభుత్వంలో మించి స్తోమతకు మించి, ఆర్థిక స్తోమతకు మించి ఇవాళ సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్న ముఖ్యమంత్రి గారు. ఇవాళ చూసుకుంటే పోలవరం ప్రాజెక్టులు పరుగులు పెట్టిస్తూ ఉన్నారు, అమరావతిని పరుగులు పెట్టిస్తూ ఉన్నారు. ఇంకా వీళ్ళు ఏదో ముసుగేసుకుని మరి రోడ్లు ఎక్కడ తిరుగుతున్నాడు, మాజీ ఎమ్మెల్యే తిరుగుతున్నాడు, ఎక్కడికో వెళ్ళిపోతున్నారంట, ఇక్కడ ఎవడో పోయి ఇవన్నీ మీ తాత ఏమైనా చేయించాడని అడుగుతున్నాను. ఇప్పుడు జరిగిన పనులన్నీ నేను చేయించినయే. కనీసం నువ్వు రోడ్డు మీద తట్టమట్టి కూడా పోయలేదు, నీకు మాట్లాడే అర్హత లేని పక్కన కూర్చోబెట్టారు. ఇంకా సిగ్గు లేకుండా ప్రజల్లో తిరుగుతున్నావు. నువ్వు ఏం సమాధానం చెప్తావు? చేయలేదంటే నన్ను విమర్శిస్తున్నారు. నా దగ్గర నేను వచ్చిన కానీ ఈ రోజు వరకు ఎన్ని కోట్లు పని చేయించాను, ఏ గ్రామాలు అభివృద్ధి చేశాను చూపిస్తాను రా, డిబేట్కి రా. అంతేగాని నేను లేకుండా చూసి మాట్లాడదాం, సిగ్గు లేకుండా మాట్లాడదాం. ఇంకా పార్టీ పేరు చెప్పుకుంటాక సిగ్గుపడి పార్టీ మీద మళ్ళీ నువ్వు సిగ్గు లేకుండా ప్రజల్లో తిరుగుతూ నీ ఓట్లు ఎలా చేస్తారో ఒకసారి ఆలోచించేయి. అంతేగాని నోటుకు వచ్చినట్టు అలా మాట్లాడొద్దని కూడా నేను చెప్తా ఉన్నాను. అదేవిధంగా ఈ గ్రామ ప్రజలందరూ సహకరించండి, కూటమిని సహకరించండి. మరి రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నరేంద్ర మోడీ గారికి ఆశీస్సులు ఇచ్చి మన దేశాన్ని, రాష్ట్రాన్ని కూడా బాగు చేసి బాధ్యత మీ చేతిలో తెలుసుకోవాల్సింది కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.